జనసేన కాకినాడ జిల్లా పి దొంతమూరు గ్రామం, ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం. ఈరోజు పి దొంతమూరు గ్రామంలో జనసేన పార్టీ ఆఫీస్ వద్ద ఎన్డీ ఛానల్ వారిది నూతన సంవత్సరం 2025 సందర్భంగా క్యాలెండర్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. సార్, జై జనసేన. ఈరోజు మన కాకినాడ జిల్లా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పి దొంతమూరు గ్రామంలో జనసేన పార్టీ ఆఫీస్ వద్ద ఎన్డీ ఛానల్ వారి నూతన క్యాలెండర్ ఈరోజు జన సైనికుల ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రావడం మన అదృష్టం కాబట్టి పనులన్నీ చాలా స్పీడ్గా అవుతున్నాయి. రోడ్లు, ఉపాధి పనులు మొత్తం అన్నీ కూడా చాలా సవ్యంగా జరుగుతున్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వం బాగుందని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. జై జనసేన.
జై జనసేన.